నమస్కారం అండి అందరికీ, బాగున్నారా? నేను బాగున్నాను. ముందుగా మీ అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను రుద్రారం వెళ్ళానండి. అక్కడ గణపతి గుడి ఉంది, చాలా మంచి గుడి. చూస్తున్నారు కదా, బాగా కనిపిస్తుంది కదా, అంటే గణపతి టెంపుల్ చాలా మంచి టెంపుల్ అండి అది. ఇది పటాన్ చెరువు నుండి సంగారెడ్డికి వెళ్ళే రూట్లో ఉందండి రుద్రారం గుడి. తెలంగాణ రాష్ట్రంలో పటాన్చెరు మండలంలో ఉందండి ఈ గుడి. చాలా బాగుంటుందండి, చూడండి ఎంత చక్కగా ఉందో వినాయకుడు. చాలా సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాల క్రితం గుడి అండి ఇది. చాలా మంచి గుడి. ఇక్కడికి చాలామంది ప్రదక్షిణాలు, పదకొండు ప్రదక్షిణాలు, వాళ్ళ కోరిక నెరవేరిందని పదకొండు ప్రదక్షిణాలు, చాలామంది నూట ఎనిమిది ప్రదక్షిణాలు కూడా చేస్తూ ఉంటారు. వీసాల దేవుడిగా పేరు పొందిన చిలుకూరి బాలాజీ ఆలయం ఎలాంటిదో సేమ్ అదే ఇది కూడా అంతేనండి. మనసులోని కోరిక స్వామికి విన్నవించి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలండి, మీ మనసులో కోరిక నెరవేరుతుంది. తర్వాత చాలామంది నూట ఎనిమిది ప్రదక్షిణాలు కూడా చేస్తూ ఉంటారు. చాలా రో చాలామంది తిరుగుతున్నారు. ఆ రోజు కూడా నేను వెళ్ళిన రోజు కూడా చాలామంది ప్రదక్షిణాలు చేశారండి. చాలామంది చాలా మహిమగల పే మహిమగల దేవుడు అని చెప్పేసి చాలామంది భక్తులు ఈ గుడికి వస్తూ ఉంటారు. చూసారు కదండి ఎంత చక్కగా ఉందో టెంపుల్. అదిగోండి చాలా చక్కగా కనిపిస్తుంది కదా వినాయకుడిని. బయట ఇది ధ్వజస్తంభం అండి, బయట ప్రాంతం ఇది. చూడండి ఇక్కడ తిరుగుతున్నారు చూసారా, కొంతమంది తిరుగుతున్నారు, కొంతమంది అదిగోండి అక్కడ ఆమె తిరుగుతుంది. నేను వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిందండి, అప్పటికే చాలామంది తిరిగారు ఆ టెంపుల్లోని. ఈ వినాయకుడి గుడి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే మెయిన్ రోడ్డుగే ఉందండి ఇది. Hyderabad Mumbai road highway road మీద ఉంది. సో చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే గుడి లోపల కూడా బాగా స్థలం అంతా ఉందండి. సో ఫ్రీగా అంటే పిల్లలు, చిన్నపిల్లలు ఎవరైనా తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఫ్రీగా హ్యాపీగా తిరుగుతారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు ఈ గుడిని. చాలా బాగుంటుంది చూడండి. ఇక్కడ నుంచి నేను వినాయకుడిని చూపిస్తాను చూడండి, చక్కగా ఆయన చాలా బాగా ఉంది కదా. చాలా మంది చూడండి అక్కడ తిరుగుతున్నారు కొంతమంది. ఇదంతా బయట ప్ర గుడి ముందు ప్రదేశం, ప్రాంతం ఇదంతా కూడా. అదిగోండి చాలా బాగుంది కదండి గణపతిది. ఇక్కడ చూసారా చెట్టు కిందేమో ఈ కొబ్బరికాయలు కట్టారు చూడండి. ఇది ముడుపు కొబ్బరికాయలు అండి. అక్కడ నాగదేవత ఉంది, నాగదేవత ఇది పెట్టారు, ప్రతిష్ట బొమ్మ పెట్టారు. సో అక్కడ చాలా మంది తన ముడుపులు కట్టుకుంటున్నారండి ఈ టెంపుల్. ఇంకో చెట్టు కింద ఇదిగోండి బయట, ఇది గుడి బయట ప్రాంతం ఇదంతా కూడా. ఇదిగోండి ఇది ముందుకు ఆర్చిలా ఉంటుంది. సో అక్కడ బళ్ళు అయితే లోపలికి వెళ్తున్నాయి కానీ బయట కార్ పార్కింగ్ కూడా ప్లేస్ ఉందండి. అదేవిధంగా ఈ గుడి వినాయకుడి గుడి బ్యాక్ సైడ్ వెనకాతలే ఈశ్వరుడి ఆలయం కూడా ఉందండి. అదిగోండి చూడండి ఎంత బాగా అలంకరించారో. కార్తీక మాసం కాబట్టి చాలా చాలా బాగా అలంకరించారు. కనులకి ఇంపుగా కూడా ఉంది ఈ ఈశ్వరుని ఆలయము. ఎంత బాగా అలంకరించారు చూడండి.
చాలామంది ఇక్కడ కూడా లోపల ప్రదక్షిణలు చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది నిజంగా గుడి మాత్రము. సో మీరు అందరూ తప్పకుండా వచ్చి ఈ గుడిని విజిట్ చేయండి. మంచి గుడి. ఈ శి ఈ శివాలయం కానీ వినాయకుని గుడి కానీ చాలా మంచి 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 శక్తి గల గుడి అండి. సో ప్రతి ఒక్కరు వచ్చి ఈ శివాలయాన్ని, అదేవిధంగా వినాయకుని గుడిని, వినాయకుడిని దర్శించుకోండి. ఇదిగోండి చూడండి నంది ఎంత చక్కగా ఎంత చక్కగా అలంకరించారో, చక్కగా ఉంది చూడండి నంది. నంది చాలా బాగుంది కదండి ఈ టెంపుల్ కూడా. అదిగోండి అదిగోండి అక్కడ మూడు చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇది ఒకటి ఈ ఫస్ట్దేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, ఇంకొంచెం ముందుకి పార్వతీదేవి, ఇంకొకటి మణి మల్లికార్జున గుడి అనుకుంటాను, అదొకటి ఉంది.
పండమ్మ పాప మీ దగ్గర ఉందా?
ఇదిగోండి ఇది ఇక్కడ బయట వినాయకుడిని పెట్టారు. ఇక్కడ చాలామంది ఇక్కడే పసుపు కుంకుమ అన్ని పెడుతున్నారు. దీపం అంతా బయటనే పెడుతున్నారు. ఇదిగోండి ఇక్కడ వినాయకుడిని పెట్టారు. పసుపు కుంకుమ అంతా మనం ఇక్కడ నుంచి వేసుకోవచ్చు. ఇక్కడ చాలా మంది ఇక్కడ వేస్తున్నారు. అదేవిధంగా దీపం అన్ని పెడుతున్నారు. కొబ్బరికాయ కూడా అక్కడే కొట్టి వేస్తున్నారు. ఇదిగోండి.